శుక్రవారం కోసిగి మండల కేంద్రంలో ఎమ్మిగనూరు డిపో మేనేజర్ సస్పెండ్ చేయాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో దున్నపోతుకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్ మాట్లాడుతూ ఎమ్మిగనూరు వయా పల్లెపాడు, చింతకుంట, కోసిగి విద్యార్థులకు బస్సులు లేకపోవడంతో అర్ధరాత్రి కాలినడకన తమ ఊరికి వెళ్తున్నారని అన్నారు. డిపో అధికారికి విద్యార్థులు విద్యకు దూరం అవుతున్నారు. బస్సు ఏర్పాటు చేయాలని జులై నెల 26వ తేదీన ఎమ్మిగనూరు డిపో కార్యాలయంలో మేనేజర్కి వినతి పత్రం ఇచ్చాము. 2 రోజుల్లోనే బస్సు ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కానీ రోజులు గడుస్తున్నా పట్టించుకోవడం లేదని అన్నారు. పల్లెపాడు, చింతకుంట మహిళా విద్యార్థులు పూర్తిగా విద్యకు దూరమయ్యారు. కారణం డిపో మేనేజర్ రవాణా సౌకర్యం కల్పించకపోవడమే అని వారు మండిపడ్డారు. అలాగే నెలలు గడుస్తున్న విద్యార్థులు బస్సు సౌకర్యం కల్పించకపోవడంతో ప్రజా సమస్యల వేదికలో కూడా బస్సు ఏర్పాటు చేయాలని విద్యార్థి తల్లిదండ్రులు కంప్లైంట్ చేసినా స్పందించకపోవడంతో పెద్ద ఎత్తున కోసిగి బస్టాండ్లో గంటసేపు బస్సులను అడ్డుకుని రాస్తారోకో నిర్వహించిన దున్నపోతు మీద వర్షం కురిసిన చలనం లేని దున్నపోతుల ఎమ్మిగనూరు డిపో మేనేజర్ వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు.
ఈ టైం అప్పుడు నడిచి వస్తే మాకే ఇబ్బంది కదా. బస్సు పాసు ఈ రోజు చేసుకొచ్చిన 3 నెలలది డబ్బులు పెట్టుకేసి మాకు ఇంకా ఉపయోగం ఏముంది?
అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో దున్నపోతుకు వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ ముఖ్య ఉద్దేశం ఒకటే, మరి గత నెల 26వ తేదీకి విద్యార్థులు బస్సు ఏర్పాటు చేయాలని చెప్పేసి డిపో మేనేజర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి డిపో మేనేజర్ గారు 2 రోజుల్లోనే విద్యార్థులకు బస్సు ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. మరి నెలలు గడుస్తున్నా విద్యార్థులు బస్సు ఏర్పాటు చేయకోకుండా దున్నపోతు మీద వర్షం పడినట్టు ఈ విద్యార్థుల పట్ల మరి మేనేజర్ వ్యవహరిస్తున్నాడు. అదేవిధంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా బస్టాండ్లో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ప్రజా సమస్యల వేదికలో కూడా విద్యార్థులు పెద్ద ఎత్తున ధర్నాలు చేసినా కూడా డిపో మేనేజర్ స్పందించకపోవడం సిగ్గుచేటు. తక్షణమే డిపో మేనేజర్ని సస్పెండ్ చేయాలా. విద్యాశాఖ మంత్రి స్పందించి చింతకుంట పల్లెపాడి విద్యార్థులకు విద్యార్థి బస్సు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున చలో కలెక్టర్ ముట్టడికి పిలుపునిస్తామని చెప్పేసి హెచ్చరిక జారీ చేస్తున్నాం. నా పేరు ఈరేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు.